నమస్తే అండి, welcome back to our channel. Sunday మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో నాకైతే కామెంట్లో అయితే షేర్ చేయండి. మీకైతే అవుపిస్తున్నాయి కదా అన్ని వెజిటేబుల్సే. శ్రావణ మాసం నెల మొత్తం మేము నాన్ వెజ్ తినమన్నమాట. సో ఈరోజు సండే కాబట్టి కాస్త డిఫరెంట్గా ఏదైనా చేద్దామని చెప్పేసి వెజ్ బిర్యానీ అయితే సెలెక్ట్ చేసుకున్నా. కాకపోతే ఏంటంటే ఇందులోకి వెజ్ బిర్యానీలోకి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే నాకైతే అన్ని అవైలబుల్గా లేవన్నమాట. ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. ఈ వెజిటేబుల్స్ అన్ని ఇంట్లో ఉన్నవే అనమాట. అంటే లాస్ట్ టూ డేస్ బ్యాక్ అయితే తెచ్చిన వెజిటేబుల్స్, మళ్ళీ కొత్తగా అయితే ఏం తెప్పించలేదు. ఇంకా పన్నీర్, బఠానీ అవన్నీ ఉంటే బాగుండునేమో, కాజు గిట్లా. ఇంకా నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసా. ఎట్లా చేసానో చెప్తా చూసేయండి. మనం చేసేది వెజిటేబుల్ బిర్యానీ కదా, కాబట్టి మన దగ్గర ఉన్న వెజెస్ అన్ని మనమైతే కట్ చేసుకోవాలి. నేనైతే కాలీఫ్లవర్, ఇంకా ఆనియన్, క్యారెట్, బీన్స్, అలాగే మిల్ మేకర్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ ప్రిపేర్గా అన్ని కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా మిల్ మేకర్ ఒకటి కాస్త వేడి నీళ్ళలో వేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఖచ్చితంగా వేడి నీళ్ళలో ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంచాలి. ఎందుకంటే కాలీఫ్లవర్లో ఎక్కువగా ఇంకా డస్ట్ కానీ అలాగే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, మనం వేడి నీళ్ళల్లో ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే ఏమైనా బ్యాక్టీరియా అంటే ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అలా ఒక ఫైవ్ మినిట్స్ మిల్ మేకర్ని అలాగే కాలీఫ్లవర్ని అయితే వేడి నీళ్ళల్లో పెట్టిన తర్వాత అన్నీ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. హరీబరీగా కాకుండా చాలా సింపుల్గా ప్రాసెస్లో అయితే నేను చేసిన, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. వెజిటేబుల్ బిర్యానీ ఒక్కసారి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర తిన్నా. అప్పుడు మాస్టర్ చెఫ్ చేసింది అనమాట బర్త్డేకి. మా ఆడపడుచు వాళ్ళ సెకండ్ కొడుకు ఫస్ట్ బర్త్డేకి వెజ్ బిర్యానీ పెట్టిరు. అప్పుడు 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 కూడా సేమ్ ఇదే టైం శ్రావణ మాసంలోనే వెజ్ బిర్యానీ అయితే తినేసినాము. ఇంకా అదే వెజ్ బిర్యానీ నాకు చేసుకోవాలి అనిపించింది అనమాట. ఇంట్లో అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైమే. ఎట్లా వస్తుందో అని చెప్పేసి కాస్త భయపడ్డా, బట్ పర్లేదనమాట, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైంకి ఇంకా పర్ఫెక్ట్ అవుతుంది కదా. ఫస్ట్ అయితే బిర్యానీకి బిర్యానీ బౌల్స్ ఉంటాయి కదా, వాటిలలో చేస్తేనే బాగుంటుందేమో అనిపించింది. నా దగ్గర అయితే కొంచెం వెడల్పాటి గిన్నెలు అయితే లేవన్నమాట, ఇట్లాంటి గిన్నెలే ఉన్నాయి. దీంట్లోనే నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే వన్ టేబుల్ స్పూన్ గీ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ నెయ్యి కూడా బయట కొనుక్కొచ్చింది అయితే కాదనమాట, ఇంట్లో నేను చేసిన నెయ్యి, చాలా ఫ్రెష్ నెయ్యి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే బిర్యానీలో వేస్తున్నాను అనమాట. బయట కొనుక్కొచ్చినవి కొంచెం క్వాలిటీ బాగుండవు కదా, అండ్ టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. కానీ ఇంట్లో చేసిన నెయ్యి అయితే స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే మసాలా వేసుకోవాలి. హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అదంతా వేసుకున్న తర్వాత ఇంకా మనకి మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా ఆ వెజెస్ అన్ని ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే నేను బిర్యానీ బౌల్ని అయితే యూజ్ చేయట్లేదు కదా, అదైతే కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, అన్నీ ఈక్వల్గా ఉండి మంచిగా కుక్ అవుతాయి. ఏంటి వెజిటేబుల్ బిర్యానీ అని చెప్పేసి అన్ని పోపుకేస్తున్నారేంటి అని అసలు అనుకోకండి, ఇది నాకు తెలిసిన ప్రాసెస్ అనమాట. నార్మల్గా మనం బిర్యానీస్ అయితే అన్నీ ముందుగానే మనం అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని తర్వాత కుక్ చేసుకుంటాం కదా, అలా కాకుండా కొత్తగా అయితే ట్రై చేసిన, బట్ టేస్ట్ కూడా మంచిగానే వచ్చింది. ఇట్లా కూడా ట్రై చేయొచ్చు అని అనిపించింది నాకైతే. లాస్ట్ మిల్ మేకర్ అలాగే కాలీఫ్లవర్ వాటిని అన్నిటిని వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఒక సైడ్ అయితే ఈ వెజ్జెస్ అన్ని పెట్టుకొని ఇంకో సైడ్ అయితే నేనైతే రైస్ పెట్టేసిన. రైస్ అయితే నార్మల్ రైస్ తో చేయట్లేదు, బాస్మతి బియ్యం ఉంటాయి కదా వాటితోనైతే కుక్ చేస్తున్నా. ఇంకా బాస్మతి బియ్యం ఏమో ఒక కేజీ వరకు ఉన్నాయన్నమాట. సరిపోతుందో లేదో అని చెప్పేసి వన్ గ్లాస్ ఇంకా ఎక్స్ట్రా నార్మల్ రైస్ అయితే అందులో యాడ్ చేసిన, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఈ రైస్లోనే కాస్త నెయ్యి అలాగే కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసి మంచిగా కుక్ చేస్తున్నా. ఇందులో అయితే ఎట్లాంటి మసాలాను అయితే నేను యాడ్ చేయలేదు. ఆల్రెడీ మనం కర్రీలోనే అన్నీ వేసుకున్నాం కదా, ఇందులోనైతే నేను ఏం యాడ్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే వాటర్ కూడా ఆడికాడికే పెట్టేసిన అనమాట. చాలా వీడియోస్లలో చూసినా చాలా మంది అయితే వాటర్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత వాటర్ని తీసేసి రైస్ని ఈ కర్రీ మీదనైతే సర్వ్ చేస్తారు కదా. కదా అలా కాకుండా గ్లాస్ బియ్యానికి వన్ వన్ గ్లాస్ కంటే కొద్దిగా తక్కువ వాటర్ అయితే యాడ్ చేసిన. అలా అయితే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది కదా. మనం డైరెక్ట్గా రైస్ని ఆ వెజెస్ మీద మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ మనం దమ్ చేసేస్తే మంచిగా కుక్ అయిపోతుంది వెజ్ బిర్యానీ. ఇంట్లో వాళ్ళందరూ సండే రోజు వెజ్ బిర్యానీ చెప్ చెయ్యి అనగానే నేనైతే యూట్యూబ్లో సెర్చ్ చేసి వెజ్ బిర్యానీ ఒక పది వీడియోస్ దాకా చూసిన, కానీ ఒక్క వీడియో కూడా లింక్ లేదనమాట. నాకు నచ్చిన ప్రాసెస్లో నేను చేసేసిన. కానీ యూట్యూబ్లో చూసా కదా ఒక నాలుగైదు వీడియోలు, అల్ల కొన్ని అల్ల కొన్ని తీసుకొని నాకు నచ్చిన ప్రాసెస్లో అయితే నేను చేసిన. ఇంకా లాస్ట్కి అయితే సాఫ్రాన్ పోస్తారు కదా, నాకైతే ఇది అస్సలు నచ్చదు, బట్ పోస్తేనే చూడడానికి కానీ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అది వేసిన తర్వాత కొత్తిమీరతో కానీ టైట్గా మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మంచిగా వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే మంచిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే శ్రావణ మాసం నాతో పాటు మా ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ నాన్ వెజ్ తినకుండా ఉంటున్నారనమాట. వాళ్ళకు కూడా కాస్త వెరైటీగా ఏదైనా చేయాలి అనిపించింది, అందుకోసమే వెజ్ బిర్యానీ చేసా. ఇందులో అయితే పన్నీర్ బఠానీ కాజు మిస్ అయిందని చెప్పేసి నాకు అనిపించింది. శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినకుండా ఎంతమంది ఉంటారో నాకైతే కామెంట్లో అయితే షేర్ చేయండి. శ్రావణ మాసం నెల మొత్తం పూజ చేసుకుంటా కదా, ఇంకా నాకు ఎక్కడ ఇబ్బంది అవుతుందనో అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళందరూ నాన్ వెజ్ అయితే స్టాప్ చేసేసారు. ఇంకా వాళ్ళు కూడా తినట్లేదు అనమాట. వాళ్ళు ఇంతగానం నా కోసం ఆలోచిస్తున్నప్పుడు నేను కూడా వాళ్ళ గురించి ఆలోచించాలి కదా అని చెప్పేసి వాళ్ళ కోసం ఇలా స్పెషల్గా వెజ్ బిర్యానీ అయితే చేసా. అందరం కూర్చొని వెజ్ బిర్యానీ అయితే తినేసినాం. ఇంకా ఇంతకీ మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చెప్పలేదు మరి, వెజ్జా నాన్ వెజ్జా ఏది కుక్ చేసుకున్నారు? నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తా ఉంటానండి.